Hi friends, welcome back to my channel SB PARIWAR channel. నేను మీ సరితా బాణాల. ఫ్రెండ్స్ ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన టాపిక్ వచ్చేసి గజ్జి, తామర, సోరియాసిస్ కావచ్చు, చర్మం పైన ఎలాంటి దురదలున్నా కూడా ఈ వేప నూనెతోటి మనము కంట్రోల్ చేసుకోవచ్చండి. ఈ వేప నూనెని ఎలా మనం యూస్ చేయాలంటే, మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, అంటే గజ్జి, తామర, స్కిన్ ఏదైతే ప్రాబ్లంగా ఉందో అక్కడ మనం ఫస్ట్ శుభ్రం చేసుకొని తడి లేకుండా మొత్తము మనం పొడి బట్టతోటి తూడ్చేసి ఈ వేప నూనెని అక్కడ అప్లై చేసి మంచి రఫ్ చేసి మనము ఒక గంట సేపు వదిలేసేయాలండి. వదిలేసిన తర్వాత మనము గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతోటి మనం స్నానం చేస్తే మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రిలీఫ్ ఉంటుందండి. ప్రతిరోజు కూడా మీరు వీలైతే నైట్ పూట అప్లై చేసుకొని పడుకోండి, పొద్దున స్నానం చేయండి. కాకపోతే ఏంటంటే ఇది చాలా వాసన అనేది కొంచెం అంత మంచిగా ఉండదండి. మీరు భరించలేము అనుకుంటే గంట సేపు ఉంచి మీరు శుభ్రం చేసుకోండి, లేకపోతే నైట్ కూడా అప్లై చేసి పెట్టుకోవచ్చు. కొంతమంది వేపాకు నూరి కూడా మన పసుపు అలాంటి కలిపి పెట్టుకుంటారండి. వేపాకు ఏంటంటే మనకి కొంచెం లేట్ ప్రాసెస్ అండి. వేప నూనె అయితే మనకి తొందరగా నయం చేస్తుంది. మనం ఎప్పుడు చూసినా కానీ చర్మం పైన ఏదైనా అయ్యిందంటే పైన పైన పూతగా రాస్తాం, కానీ కడుపులో మనకి ఏమవుతుంది, కడుపులోకి కూడా ఔషధంగా తీసుకుంటే అది ఎట్లా తగ్గుతుంది అనేది కూడా మనము చూడాల్సింది ఉంటుందండి. మనకేంటంటే ఎప్పుడైనా కానీ చర్మం పైన ఉన్నది మనకి పై పైన కాదండి, లోపల నుంచి మనకి అది ఆ వ్యాధి అనేది మనకు లోపల నుంచి కూడా ప్రభావం చూపిస్తుంది. కొంతమంది డయాబెటీస్ కావచ్చు, ఇంకా వేరే రకరకాల మందులు వాడే వాళ్ళు కావచ్చు, ఇంకా ఏదో కారణం వల్ల వాళ్ళకి ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మనం ఏం చేయాలంటే, ఇది వాము అండి. ఈ వాముని మనం ఒక స్పూన్ తీసుకుంటే 2 స్పూన్ల బెల్లము, అంటే క్వాంటిటీ చెప్తున్నాను, ఆ మోతాదులో మీరు ఎంతవరకైనా చేసుకోండి. అలా రెండు కలిపేసి మీరు మిక్సీ పెడితే కొంచెం మెత్త పొడిలాగా అవుతుందండి. దాన్ని మనము గాజు సీసాలు వేసి భద్రపరుచుకొని రోజుకు 2 సార్లు అండి, హాఫ్ టీ స్పూన్ మనం మార్నింగ్ తీసుకొని కొన్ని వాటర్ తాగేసి అరగంట తర్వాత టిఫిన్ చేయడము, డిన్నర్కి ముందు కూడా అరగంట ముందు మీరు చేసుకుంటే తింటే బాగుంటుందండి. ఇలా మీరు ఏం చేస్తారంటే ఒక నెల రోజులు అలా వాడండి. దీనివల్ల మీకు దురదలే కాదండి, చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మలబద్ధకం పోతుంది, మీకు ఆయాసం, దమ్ము రావడం అన్నీ తగ్గిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.